బాయ్.
ఏంటీడు కరెంట్ షాక్ తగిలినట్టు అలా ఊగిపోతున్నాడు?
ఒరే, బస్ స్టాప్ లో చెయ్యి ఊపింది ఆ అమ్మాయేరా?
సంపెంగ పరిమళం కురులలో, సారంగి సరిగమం దరువుల్లో, నాకై వచ్చిన హరివిల్లు, నవ్వుతో గుచ్చకే రేగుముల్లు.
జల్దీ పోయి ఆ కెఫిన్ని డెలివరీ ఇచ్చిరా, అర్థమైందా? వెళ్ళు.
ప్రేమ ప్రేమ ప్రేమ, ఎంత గొప్పది ఈ ప్రేమ.
సార్ ఎక్కు ఎక్కు సార్.
అయ్యా, ఈ సంగతి ఇంకెవరికైనా చెప్పావా?
ప్రేమ మేడం తెలుసయ్యా.
ప్రేమ సంగతి నేను చూసుకుంటాలే. ఈ సంగతి ఇంకెవరికైనా చెప్పావా చంపేస్తాను.
చెప్పనయ్యా.
నాన్నగారు, అక్కొచ్చిందండి.
రామారా, దీర్ఘ సుమంగళి భవ.
ఆశీర్వదించండి నాన్న.
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది నాన్న.
ఏక బాగున్నా?
బాగున్నారా? నువ్వు బాగున్నావా?
అరటిపండు తింటావేంటి?
ఇప్పుడు వద్దులేరా.
మిమ్మల్ని నమ్ముకుని ఉన్నానండి. మీరు ఒక్క మాట ఫోన్ చేసి చెప్తే పని జరిగిపోతుంది. ఈ టెన్షన్ భరించలేక రోజు తెగ తాగేస్తున్నానండి.
ఏమయ్యా కాంతారావు, తాగితే పని అవుతుందయ్యా? పని అయ్యాక తాగాలి. నాతో చెప్పావు కదా, పని అయిపోయినట్టే లెక్క. తాగు.
సంతోషం, వస్తానండి.
ఎవడైతే మీ తగ్గేదేలే, నా గజ్జ గల్లుమన్నదంటే మొగ్గేదేలే. ఏ ఆడో ఈడో వచ్చి కన్నేసుకున్నా, ఏ తాడో పేడో అంటూ కమ్మేసుకున్నా, నా మడిమల్లో దుమ్ము కూడా ఒగ్గేదేలే. అరి పట్ట కొంగు జారేదేలే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జాగృత్ స్వప్న సుషుప్తి సుస్ఫుటతరా యా సంవిధృజృంభతే యా బ్రహ్మాదిపిపీలికాంతతనుషు ప్రోతా జగత్సాక్షిణీ సైవాహం న చ దృశ్యవస్త్వితి దృఢప్రజ్ఞాపి యస్యాస్తి చేత్ చందాలోస్తు సదుద్విజోస్తు గురులిత్యే శ్యామలేశా మమ.
మంచినీళ్ళు తీసుకో.
జాతినీతికులగోత్రదూరణం నామరూపగుణదోషవర్జితం దేశకాలవిషయాపి వర్తి ఏ బ్రహ్మతత్వమసి భావయాత్మనే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.